హాయ్ అండి, welcome back to my channel Anitha ultimate. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, ఈ వ్లాగ్ వచ్చేసి నేను కార్తీక సోమవారం లాస్ట్ వారం అంటే లాస్ట్ మండే ఎలా చేసుకున్నాను ఏంటి అనేది షేర్ చేస్తున్నానండి. సో నేను ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, నేను పిండి దీపాలు అలానే ఉసిరి దీపాలు కూడా పెట్టుకుంటాను. లాస్ట్ వీక్ నాకు ఫస్ట్ 2 వీక్స్ అవ్వలేదు. సో ఈ లాస్ట్ 2 వీక్స్ అయితే నేను మంచిగా చేసుకున్నాను. సో నాకైతే కుదిరింది. జస్ట్ స్టార్టింగ్లో ఈ ఇంట్రో ఇవ్వడానికి నేను ఆ రోజు తీసిన పిక్స్ అవన్నీ కూడా మీకు యాడ్ చేశాను. సో మీరు ఈ పిక్స్ చూస్తేనే ఆల్మోస్ట్ నా వీడియోలో కంటెంట్ ఏంటి అన్నది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. సో నేను ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇది ఈవినింగ్ నుంచి రికార్డ్ చేశానండి. మార్నింగ్ వర్క్స్ అన్నీ చేసుకుని నేను సింపుల్గా ఇలా శారీ వేసుకున్నాను. ఎందుకో తెలియదు, మా పెద్దబాబు శారీ వేసుకో మమ్మీ అని అడిగాడు. నేను కూడా యాక్చువల్లీ శారీయే వేసుకుందాం అనుకున్నాను. సింపుల్ ఇయర్ రింగ్స్, ఒక వాచ్, ఒక బ్యాంగిల్ అండ్ హెయిర్ వచ్చేసి ఇలాగా అల్లుకున్నాను. And simple sari, easy to carry కిడ్స్తో అనేసి నేను ఈ శారీ చూస్ చేసుకున్నాను. అండ్ రెడ్ ఎక్కువ పూజలు కూడా వేసుకుంటాం కదా, సో అందుకనే రెడ్ సెలెక్ట్ చేసుకున్నాను. నేను ఇలా చూపిస్తుంటే వీడియోలో, అంటే కొత్త యూట్యూబర్ని కదా, మా వాడేంటో వెరైటీగా చూస్తున్నాడు, మా మమ్మీ ఏంటి అలా ఫోన్ చూసి మాట్లాడుతుందని. సో వాడిని తీసుకున్నాను. సో వాడికైతే చాలా సర్ప్రైజింగ్గా ఉంది. హాయ్ చెప్పమంటే సిగ్గుపడి నా మీద వాలిపోతున్నాడు. వీడు చాలా అసలు నన్ను వదలడండి. సో ఇక్కడ మా పెద్దోడు అంటున్నాడు, నువ్వు వీడియో తీసుకో మమ్మీ, నేను చిన్నోడిని చూస్తున్నాను అంటున్నాడు. వాడైతే నాకు చాలా హెల్ప్ చేస్తాడు చిన్నోడిని చూసుకునే విషయంలో. సో చిన్నోడు ఆఫ్టర్నూన్ పడుకున్నాడండి. నేను ఆ టైంలోనే దేవుడి దగ్గర అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను. ఎందుకంటే వాడు లేచాక క్లమ్జీ క్లమ్జీగా ఉంటాడు, అలానే వాడు ఏడుస్తూ ఉంటాడు కదా, వాడిని ఏడుస్తూ అలా చేసుకోవడం ఎందుకని నేను ముందుగానే దేవుడి దగ్గర అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను. సో ఫ్లవర్స్ ఏంటి అండ్ పూజకు కావాల్సిన అగరబత్తి ఇవన్నీ కూడా అక్కడే దగ్గరలో పెట్టుకున్నాను. నేను ఇచ్చే ఒక సజెషన్ ఏంటంటే, ఎవరికైనా కిడ్స్ ఉంటే మాత్రం ఈ ముద్దాల కర్పూరాలు ఉంటాయి కదండి, అవి మాత్రం ఆబ్వియస్గా దూరంగా పెట్టాలి. ఎందుకు అంటే అవి వాళ్ళకి తెలీదు, ఏదో వైట్గా ఉంది కదా తినేది ఐటమ్ అనుకుంటారు. సో అలా స్వాలో చేసేసి ఫిట్స్ అవి కూడా వస్తాయి, చాలా ఇబ్బంది అవుతుంది, జాగ్రత్తగా ఉండాలి కిడ్స్ ఉన్న చోట. సో ఇంకా నేనైతే ఈవినింగ్ పూజ స్టార్ట్ చేసుకున్నాను. సో వచ్చేసి ముందుగా దీపారాధన చేసి గౌరమ్మకి అలాగే పసుపు విఘ్నేశ్వరుని చేసుకుంటాం కదా ఆయనకి, మొత్తం దేవుళ్ళందరికీ కూడా పూజ చేసుకున్నాను నేనైతే మంచిగా. అండ్ నేను చాలా ఫీల్ అయ్యానండి ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు. మేము యాక్చువల్గా శివాలయంకి వెళ్ళాము, అప్పుడే శివుడి అలంకరణ అది జరుగుతుంది. సో అది వీడియో తీసి ఉంటే అసలు చాలా బాగుండేది, అసలు గూస్ బంప్స్ వచ్చాయి మాకైతే. ఆ డమరుకం అది మోగిస్తూ లోపల నుంచి శివునికి అలంకరణ చేశారు, అసలు చాలా మంచిగా అనిపించింది. నా ఫోన్ నేను ఇంటి దగ్గర వదిలేశాను, ఇంకా పని లేదని. మా హస్బెండ్ ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అయిపోయింది. అండ్ నేను దీపదానం కూడా ఇచ్చానండి ఈ సోమవారం. యాక్చువల్గా పున్నంకి ఇస్తే చాలా మంచిది, కార్తీక పున్నంకి, కానీ నాకు కుదరలేదు కాబట్టి ఏదైనా సోమవారం ఇవ్వచ్చు. దీపదానం అంటే మనం దీపం పెట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి ఇవ్వాలన్నమాట. అలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఎంతోమంది బ్రాహ్మణులకి భోజనం పెట్టిన పుణ్యం అనేది మనకు కలుగుతుంది అనేసి దాని యొక్క ఉద్దేశం. సో నేనైతే అలానే చేశాను. నేనైతే యాక్చువల్గా పప్పు, చింతపండు, ఇలా కాయగూరలు, ఇంకా పెరుగు ఇవన్నీ కూడా వేసిస్తారు. నేను అప్పటికప్పుడు అనుకున్నాను ఆ రోజుకి ఆ రోజు. సో నాకైతే అంత అవ్వలేదు అవన్నీ తేవడానికి. సో నేనైతే డబ్బులు పెట్టేసి తాంబూలంలో ఇచ్చేసానండి పంతులు గారికి. సో నేను అనుకున్నదైతే ఆ రోజు మంచిగా హ్యాపీగా అయ్యింది. నేను ఇక్కడ దేవుడి దగ్గర చలివిడి వడపప్పు కొంచెం ఇక్కడ పెట్టేసి దేవుడి దగ్గర ఇంట్లో, నెక్స్ట్ ఇంకా గుడికి కూడా పట్టుకెళ్దాం అనేసి అక్కడ కొంచెం ఉంచాను. మనం ప్రసాదం కింద ఏదైనా పెట్టొచ్చండి దేవుడికి. ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, ఇలాగ చలివిడి వడపప్పు పెట్టుకోవచ్చు. ఏమీ లేకపోతే పటికి బెల్లం, పంచదార కూడా పెట్టుకోవచ్చు. దేవుడు ఏదైనా కూడా కాదండండి, మన మనసులో భక్తితో మనం చేస్తే అది దేవుడికి తప్పక చేరుతుంది. మన కష్టాలు కూడా తీరుతాయి. తీరినా తీరకపోయినా మనసుకి చాలా ప్రశాంతత అనిపిస్తుందండి. అలాగే ఆ పుణ్యం కూడా మనకు వస్తుంది ఈ కార్తీక మాసంలో చేసే పూజల వల్ల. తర్వాత ఇంకోటి ఏంటంటే, సో దీపదానం అది ఇచ్చేసాము శివాలయంకి వెళ్ళి ఇచ్చేసి ఇంకా అక్కడ నుంచి వచ్చేసామన్నమాట. సో నాకు ఈ వీడియో అప్లోడ్ చేసినప్పుడు అవి కూడా తీసుంటే బాగుండు అనిపించింది, బట్ అది రికార్డ్ చేయడం అయితే అవ్వలేదు. సో మళ్ళీ ఏమో నెక్స్ట్ ఇయర్ ఏమన్నా దేవుడు కరుణిస్తే నేను అప్పటికి ఇంకా యూట్యూబ్ ఛానల్లో ఇలా సక్సెస్ఫుల్గా ఉంటే అప్పుడు చేయొచ్చు అని అనుకున్నాను. సో ఇక్కడైతే నేను పూజ చేసేసుకుంటున్నానండి. సో ఈవినింగ్ ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకుని ఇంట్లో దీపం పెట్టుకున్నాక అప్పుడు మనం గుళ్ళోకి వెళ్ళి దీపం పెట్టుకోవాలి. 365 ఒత్తు, లేదా ఇంట్లో తులసమ్మ ఉంటే అక్కడ కూడా పెట్టుకోవచ్చు. నేను ఒక 9 పిండి దీపాలు చేసి గుళ్ళో ఒక 4 ఉసిరికాయలు తీసుకుని ఉసిరి దీపాలు కూడా పెట్టుకున్నానండి గుళ్ళో. ఇంట్లో ఒక దీపం పెట్టుకున్నాను. సో ఇక్కడ ఏంటంటే మా చిన్నోడికి ఓం అని చెప్పు, వీడు ఏ ఫోటో చూసినా దండం పెట్టేసుకుంటాడండి. నాకు తెలియకుండా, నేను నేర్పించకుండా వాడు దండం పెట్టుకున్నాడు. సో ఇక్కడ దేవుడి దగ్గర నువ్వు దండం పెట్టుకో, వీడియో తీస్తున్నాను కదా చూపిద్దాం మీకు కూడా అని. కానీ వాడు ఏంటో చాలా సర్ప్రైజింగ్గా నన్ను చూస్తూ ఉండిపోయాడు. నాకు తెలిసి అన్ని దేవుళ్ళ ఫోటోలు ఒకేసారి, నాకు తెలిసి అక్కడ దీపం హారతి ఇచ్చేది వెలుగుతుంది కదా, మేబీ దానివల్ల అనుకుంటా అలాగా ఫ్రీజ్ అయిపోయాడు మా చిన్నోడు. కానీ యాక్చువల్గా అయితే ఎక్కడ ఏ ఫోటో చూసినా వెంటనే వాడి చేతులు పెట్టి దండం పెట్టేస్తాడు. సో నేను ఇక్కడ చిన్నోడికి బొట్టు పెట్టాను అండ్ వాడికి కూడా కొన్ని అక్షింతలు వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పెద్దోడిని పిలుస్తానమాట. సో వాడిని కూడా రమ్మని అంటే వాడు కూడా వచ్చి అక్షింతలు వేయించుకున్నాడు. యాక్చువల్గా రికార్డ్ అవ్వలేదు అనుకుంటుంది. సో నెక్స్ట్ మొత్తం పూజ అంతా అయిపోయాక ఇల్లంతా చాలా డివైన్గా అనిపిస్తుంది అండి. ఎప్పుడు ఏ రోజు ఇంట్లో పూజ చేసుకుంటామో ఆ రోజు అసలు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఆ అగరబత్తి స్మెల్, ఆ ధూపం వేసేది, ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి చాలా బాగా అనిపిస్తుంది కదా. మీకు కూడా అలానే అనిపిస్తుందా? నాకు యాక్చువల్గా పూజ డైలీ చేసుకోవడానికి అవ్వదు, కానీ చేసుకున్నంతలో మంచిగా మనశ్శాంతిగా భక్తితో చేసుకోవడం అంటే ఇష్టం. మీకు కూడా అలానే అనిపిస్తుందా? సో నాకైతే అలా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా చిన్నోడిని చూపిస్తున్నాను అనమాట.
సో ఇటువైపుకి మార్చుకున్నాను వాడిని కూర్చోబెట్టుకుని. సో వీడియో తీస్తున్నాను చూడు అన్నాను. వాడేమో అలా ఉండిపోయాడు, నన్ను చూస్తూ ఉంటాడు. సో ఇక్కడ కెమెరా పెట్టాను కదా, కెమెరాని చూస్తున్నాడు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మా చిన్నోడు ఏదైనా ఏడ్చి సాధించేస్తాడండి. వాళ్ళ అన్నయ్యని జుట్టు పట్టుకుని ఎలా పీకేస్తున్నాడు అసలు, వాడినైతే కరిసేస్తున్నాడు. ఇంక ఇద్దరు ఏదో చిన్నదానికి అలా కొట్టుకుంటూ ఉంటారు. బట్ ఏజ్ గ్యాప్ 5 years ఇద్దరికి. సో దానివల్ల ఏంటి అంటే మంచి అండర్స్టాండింగ్ ఉంది మా పెద్దోడికి. ఇక్కడ గంట కొట్టమంటే వాడు చూడండి ఇద్దరు ఎలా కొడుతున్నారు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి నేను ఆఫ్టర్నూనే మా చిన్నోడు పడుకున్నప్పుడే దేవుడి దగ్గర అన్నీ అరేంజ్ చేసుకున్నాక బయట మంచిగా ముగ్గేసుకున్నానండి ఇలా కలర్స్తో. నేను యాక్చువల్గా దివాళీకి ఇక్కడ లేను, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. సో ఇంటి ముందు ఇలా ముగ్గేసి దీపాలు పెట్టుకోవాలి అనిపించింది. యాక్చువల్లీ నేను లాస్ట్ మండే అంటే నేను ప్రీవియస్గా అప్లోడ్ చేసిన వీడియోలో కూడా నేను ఇలాగే చేశాను. అండ్ ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మా ఆంటీ ఎదురింటి ఆంటీ వాళ్ళ ఇంటి ముందు పెయింట్ రంగోలీ వేసామన్నమాట. డిజైన్ అది నేనే వేసానండి. సో ఒక స్ట్రోక్ ఇచ్చేసాక ఒక 2 స్ట్రోక్స్ ఆంటీ వాళ్ళ అమ్మాయి నేను ఇద్దరం కలిపేసాము. నెక్స్ట్ ఆంటీ మళ్ళీ ఇంకో కోట్ వేసుకున్నారు. సో అది కూడా చాలా నిండుగా ఉంది. ఆ ముగ్గు పెట్టాక నేను ఎన్ని డిజైన్స్ వేసినా అసలు నా ముగ్గు ఏది కూడా కనిపించట్లేదు ఆ పెయింట్ ముగ్గు ముందు. సో నెక్స్ట్ ఇంకొచ్చేసి నేను దీపాలు పెట్టాను అనమాట ఇంటి ముందు. ఇంకా గుడికి వెళ్దామని ఇంకా లాస్ట్లో ఇంకా దీపాలు పెట్టేసి ఇంటి ముందు ఆ వేసిన ముగ్గులో ఇంకా గుడికి అనేది వెళ్ళిపోయాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఉసిరి దీపాలు, పిండి దీపాలు కూడా పెట్టుకున్నానండి. ఆ దీపదానం ఇవ్వడానికి రైస్, అలాగే తాంబూలం, చెక్క, తమలపాకులు ఇవన్నీ కూడా ఇంకా అన్నీ తెచ్చేసుకున్నాము. యాక్చువల్గా గుడి దగ్గర అన్నీ అమ్ముతున్నారు. అది 365 ఒత్తు కూడా వాళ్ళే మొత్తం ఒక సెట్ లాగా అమ్ముతున్నారనమాట. అక్కడంతా పూజ అంతా కూడా అయిపోయింది మంచిగా. సో ఈ క్లిప్ ఎందుకు యాడ్ చేశాను అంటే మా పెద్దోడు కూడా ఇక్కడ దీపాలు పెడతాడంట, అమ్మ నాకు కూడా వీడియో తీయన్నాడు. సో దానికోసమని యాడ్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఇలాగా నేను ప్రీవియస్గా ఒక వీడియో అప్లోడ్ చేశానండి. ఇలాగ ముగ్గు వేసి మంచిగా ఫస్ట్ 365 ఒత్తు, తర్వాత గౌరమ్మని చేసుకుని, తర్వాత పక్కనే తాంబూలం పెట్టుకుని మంచిగా మనం యథావిధిగా మనకి తోచినట్టుగా పూజ చేసుకోవచ్చు. ఇంత ప్రాసెస్ చేయలేని వాళ్ళు అక్కడే ఉపవాసం ఉండి డైరెక్ట్గా ఒత్తు అనేది మనకు దొరుకుతుంది. ఆ ఒత్తును కూడా గుళ్ళో వెలిగించుకోవచ్చు. ఇంకా నా పూజ అంతా అయిపోయిందనమాట. హారతి ఇచ్చేసాను. ఈలోపు మా చిన్నోడు చాలా పెత్తనాలు చేస్తున్నాడు. సో వాడు ఏంటంటే నాకు భయం పూజ చేసుకున్నాను కానీ ఎక్కడ గవుక్కుని వచ్చి పట్టేసుకుంటాడా అని. అండ్ యాక్చువల్గా ఇక్కడ మా హస్బెండ్ ఉన్నారు, వీడియో తీస్తున్నారు. సో ఫైనల్గా ఇంటి ముందు దీపాలు పెట్టుకున్నాక ఇలా ఉంది. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.